సముద్రపు అలలు అసలు సముద్రపు అలల్లో ఏర్పడే నీటి తరంగాలు లేదా వెన్నెల పోటెత్తే నీటి తరంగాలు సూచిస్తుంది. ఇది ప్రకృతిలోని కనిపించే ఒక అందమైన దృశ్యం మాత్రమే సూచించేందుకు ఒక చా ఒక ఉదాహరణ. ఇది చాలాసార్లు పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. సముద్రపు అలలు వాటి నా భావాలు ఎప్పుడు నీ వెంట ఉప్పొంగుతూనే ఉంటాయి. సముద్రపు అలలు అనేవి నిత్యం ముందుకు వచ్చి వెనుకకు వెళుతూ ఉంటాయి. అవి మన జీవితంలో ఒక ఒడిదుడుగుల అనుగుణంగా చూపించేవి. అలలు ఎంత బలంగా వచ్చినా చివరకు ప్రశాంతంగా దారితీస్తాయి. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలు అలా తాత్కాలికమే. చివరకు మనోధైర్యంతో వాటిని అధిగమించవచ్చు. సముద్రపు అలల కోసం కొత్తగా అనేది ఒక కవిత్వమైన పద పదంగా అనిపిస్తుంది. దీని అర్థాన్ని సందర్భానుసారంగా వివరణ ఇవ్వచ్చు. ఆలోచన ఆలోచనంగా అలల కోసం కొత్తగా అంటే నూతన మార్గాల కోసం ప్రయత్నించడం లేదా కొత్త అనుభవాలను అన్వేషించడం అని అర్థం అవ్వచ్చు. అలల కోసం కొత్తగా అనేది వాక్యం ఒక సాహస ప్రయాణం.